ముందుగా జగద్గురు భగవాన్ బ్రహ్మర్షి ధ్యాన పితామహ సుభాష్ పత్రిజీకి నమస్కారములు, స్వర్ణమాల పత్రి అమ్మకు నమస్కారములు, ఆత్మ బంధువులందరికీ నమస్కారములండి. నా పేరు కోకూరి bindu madhavi, శ్రీకాకుళం నుంచి మాట్లాడుతున్నాను. ధ్యానం అనేది సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్య జ్ఞాన ప్రసాదిని అని మన జగద్గురు భగవాన్ బ్రహ్మర్షి పత్రిజీ మనకి ఇచ్చిన ఒక దివ్యమైన కానుకండి. ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడికి ఎంతో సులభమైన ఈ రాజయోగమైన ఈ శ్వాస మీద ధ్యాస అనే సుఖమయ ప్రాణాయామం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు చూశాను, ఎన్నో నా ప్రయాణం అనేది స్పిరిచువల్ పాత్ లో ఉంటుంది. మా తల్లిదండ్రులు కూడా ఆధ్యాత్మిక బాటలో మమ్మల్ని పెంచారు. అదేవిధంగా అన్ని సంస్థలు అంటే సిద్ధ సైన్స్ అని, రేకి అని, ప్రాణిక్ హీలింగ్ అని, అలా ఎన్నో దాటుకుంటూ సత్యసాయి బాబా, అలా అన్ని ఆధ్యాత్మిక రంగాల్లో ఆ జ్ఞానాన్ని బుక్స్ చదవడం అనేది మా మదరు చిన్నప్పటి నుంచి నాకు నేర్పేవాళ్ళు. ఈ ధ్యానం అనేది మా మదర్ని ఈ ఇంటికి చెప్పడానికి ఒక మాస్టర్స్ వచ్చారు ఒంగోలులో. వాళ్ళ ద్వారా నాకు ముందు ఈ ధ్యానం అనేది పరిచయం అయింది. శ్వాస మీద ధ్యాస అని ఆనాపానసతి ధ్యానము. ఆ ధ్యానం అనేది చెప్పినప్పుడు నేను చేస్తూ ఉండేదాన్ని. ఆ తెలియకుండానే మానసిక ప్రశాంతత అంతా ఎంతో బాగుండేది. తర్వాత నాకు అలా మ్యారేజ్ అయిపోయింది. ఈ ధ్యానం పరిచయమైన కొన్నాళ్ళకి స్టార్టింగ్ లో నాకు కొంచెం మ్యారేజ్ తర్వాత నెక్ పెయిన్ అలాగంతా రావడం జరిగిందండి. ఆ నెక్ పెయిన్ అది వచ్చినప్పుడు మా మదర్ నాకు ఒకటే చెప్పారు, మన ఇంటి దగ్గర పిరమిడ్ ఉంది, ఒంగోలులో వెళ్ళి ధ్యానం చెయ్యి అని చెప్పి. సరే అది మా అన్నయ్య వాళ్ళదే కదా అని వెళ్ళాను ఒంగోలు సిద్ధాస్ పిరమిడ్కి. అక్కడ వెళ్ళి కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటే నా బాడీ తెలియకుండా ఇలా ఊగుతూ ఉంది. అది చుట్టూ చూస్తే ఎవరూ లేరు. మా మదర్కి షేర్ చేసుకుంటే నీకు యాస్ట్రల్ హీలింగ్ అవుతుంది, అది క్లీనింగ్ ప్రాసెస్ అవుతుంది, నో ప్రాబ్లం వెళ్ళి చెయ్యి అని చెప్పడం జరిగింది. అలా సరే అని చెప్పి ఒక 3 days చేశానండి. నాకు తెలియకుండానే ఏదో సంథింగ్ is going on అని తెలుస్తుంది లోపల, క్లీనింగ్ అలాగా ఏదో సంథింగ్, అదే ఏ ప్లేస్ లో అయితే నేను ఇబ్బంది పడుతున్నాను నెక్ పెయిన్, అలా 3 days కల్లా మాయమైపోయిందండి. అలాగే ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్, పిల్లలు పుట్టకుండా ఉంటే ఆ విధంగా కూడా నాకు మెడిటేషన్ చేయడం, మాస్టర్స్ కౌన్సిలింగ్స్ తీసుకోవడం, అలాగా మన ఆలోచన విధానం అవ్వచ్చు, ధ్యాన సాధన అవ్వచ్చు. అంటే ధ్యానం ద్వారా నేను ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకున్నాను.
ఇంకా పత్రిజీతో అంటే ఇంకా మాకు ఒంగోలు వచ్చినప్పుడల్లా నేను మా మదర్ నాకు ఆ క్లాసెస్ తీసుకెళ్ళడం, పత్రి సార్ని కలవడం అలా జరుగుతూ ఉండేది. అలాగా సార్తో తెలియని అనుబంధం అన్నమాట. ఆ సబ్జెక్ట్ పరంగా ఇంత దివ్యమైన సబ్జెక్ట్ ఇస్తున్న పత్రిజీని దగ్గరగా చూడటం, సార్ జ్ఞానాన్ని అందుకోవడం, ఆ క్లాసులు విని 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 నాకు ఎప్పుడు మనసులో ఒక కోరిక ఉండేది, నేను అందుకున్న ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందరికీ అందించాలని ఎప్పుడు నాకు ఇన్నర్లో నుంచి వచ్చేదండి. ఆ జ్ఞానాన్ని ఎలా ఇవ్వాలి, ఎలా పంచాలి కొన్నాళ్ళు తెలిసేది కాదు. తర్వాత మన మాస్టర్స్ ద్వారా తెలుసుకుని పాంప్లెట్స్, బుక్స్ అవి ఎప్పుడు హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకొని నేబర్స్ కి, ఫ్రెండ్స్ కి, ట్రైన్ లో వెళ్తున్నా అలా అందరికీ ఇస్తూ అలాగా కొన్నాళ్ళు నా ప్రయాణం సాగింది. ఆ విధంగా చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి ఆ దసరా నవరాత్రుల సమయంలో శ్రీకాకుళంలో మా ఇంటి పక్కనే ఒక శక్తిపీఠం ఉందండి. ఎక్కడికి వెళ్ళినా యాజ్ యూజువల్ బుక్స్ నాతోనే ఉంటాయి. అక్కడ ఎవరైనా పరిచయమైనా ఇస్తూ ఉంటాను. అప్పుడే పత్రిజీతో మా మదర్ ఫోన్ లో మాట్లాడించడం జరిగింది. ఏంటి మేడం సంగతులని అంటారు సార్ ఎప్పుడు. సార్ ఏం లేదు సార్, ఇలాగా ధ్యానం అనేది నేను ప్రచారం చేస్తున్నాను బుక్స్ రూపంలో అన్నాను. వెరీ గుడ్ మేడం, మీరు చక్కగా 1,00,000 మందికి మీరు ధ్యానం చెప్పాలి అన్నారు సార్. అది ఇంకా నా ఇన్నర్లో ఎప్పుడైతే వచ్చిందో ఈ భూమి మీదకి నేను వచ్చింది వన్ ఆఫ్ the project ధ్యాన ప్రచారం చేయడానికి అని నేను ఎప్పుడైతే అనుకున్నానో దానికి ఒక ఇంకా క్లారిటీ వచ్చిందనమాట నాకు. ఎప్పుడు మన మనసు చెప్పిందే వినమని సార్ ఎప్పుడు చెప్తుంటారు, కానీ గురువు నోటి నుంచి ఎప్పుడైతే వచ్చిందో ఓహో నేను 1,00,000 మందికి చెప్పాలా అని అనుకున్నాను. కానీ నాకు ధ్యానంలో ఇంకా కోట్ల మందికి చెప్పాలని మెసేజ్ వచ్చిందండి. ఇంకా ఆ క్లారిటీ రాగానే ఇంకా తపన నాకు పెరిగింది, దీన్ని ఎలా చెప్పాలి ఏంటి అని ఎప్పుడు ఆ విశ్వంతో నేను మెడిటేషన్ అనుకునేదాన్ని. అప్పుడు నాకు ధ్యాన విద్యార్థి, ఈ ధ్యాన ప్రచార, ధ్యాన మహిళా ప్రాజెక్టులు అనేవి 3 తీసుకోవడం. ఆ 3 కూడా ఏదైనా ఒక్క మనిషి ఎప్పుడు చేయలేమండి. ఒకటి చేయాలి అని అంటే మనకి ఒక యూనిటీ, ఒక సంస్థ అనే అది ఉన్నప్పుడు మనకి ఒక టీం అనేది కావాలి. మనకి ఇక్కడ నాకు ఇక్కడ సీనియర్ మాస్టర్స్ యొక్క సజెషన్స్ అవ్వచ్చు, వాళ్ళ ఎంకరేజ్మెంట్ అవ్వచ్చు, ఎంతో ఉందండి ఇక్కడ. దానిలో భాగంగానే ధ్యాన మహిళా ప్రాజెక్ట్ అని చెప్పి మా మదర్ వస్తే సిద్ధ వెంకట పద్మావతి గారు, ఆవిడతో ఇంట్లోనే నేను ధ్యాన మహిళా ప్రాజెక్ట్ అని 7 శుక్రవారాలు అది నేను స్టార్ట్ చేయడానికి కారణం కూడా నిజంగా చెప్పాలి అంటే ఆ స్వర్ణమాల పత్రి అమ్మ అండి. మా పేరెంట్స్ మా స్వగ్రామమైన చీమకుర్తిలో ఆది దంపతులకు ఆత్మీయ సత్కారం అని పత్రి సార్కి పరిమళ స్వర్ణమాల అమ్మకి ఇద్దరికి అరేంజ్ చేయడం జరిగింది 2021 మార్చిలో. అప్పుడు మేడం అన్నారు, స్వర్ణమాల అమ్మ, నేను మీ ఊరు వస్తాను, నువ్వు ధ్యాన ప్రచారం అక్కడ చక్కగా చెయ్యాలి అని. అప్పటి వరకు నాకు పెళ్ళయ్యి దాదాపు 2021కి దాదాపు 18 years అవుతుంది. అప్పటి వరకు నాకు అసలు బయట ప్రపంచం అనేది ఏమీ తెలియదు. ఇంట్లో హస్బెండ్, పిల్లలు, వాళ్ళతో బయటికి వెళ్ళడం రావడం అంతే. ఒక ఆటో ఎలా ఎక్కాలి, ఎక్కడికి ఎలా వెళ్ళాలి కూడా తెలియదు. అలాంటి నన్ను మేడం ఇలా అంటున్నారు ఏంటి అనని ఆశ్చర్యంగా చూసి, మేడం నేనా నాకు ఇద్దరితో మాట్లాడాలన్న భయం మేడం అన్నాను. కాదు, నువ్వు చేయగలవు అని చెప్పి నా చెయ్యి ఆవిడ పట్టుకొని ఏ విధంగా చేయాలి అని కూడా ఆవిడ చెప్పారు. ఇప్పుడు శుక్రవారం నోములకి ఎలా ఎలా పిలుస్తున్నాము, అలాగే చక్కగా 7 శుక్రవారాలు సామూహిక ధ్యానము జ్ఞానము అని చెప్పి అందరినీ పిలువమ్మా, చక్కగా అందరికి అలవాటు చేయని ఆ మేడమే నాకు ఎంతో ధైర్యాన్ని ఎంకరేజ్మెంట్ చేశారు. ఆ ధైర్యంతో మా మదర్తో స్టార్ట్ చేసిన ఆ ప్రాసెస్ అనేది 7 శుక్రవారాలు ఓన్లీ ఫర్ లేడీస్ అన్నమాట. 7 లేడీ మాస్టర్స్ ని పిలిచి లేడీస్ ని, సీనియర్ మాస్టర్స్ ని వాళ్ళకి చెప్పించడం జరిగింది. అలాగా ఆ జ్ఞానాన్ని అందుకున్న ఆ ధ్యానులు లేడీస్ అందరూ ఎన్నో మిరాకిల్స్ అవ్వడం, వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వడం, వాళ్ళు ఇంకొంతమందికి చెప్పడం, అలాగా తర్వాత సామూహిక ధ్యానం అమావాస్యకని, పౌర్ణమి సామూహిక ధ్యానం అని అలా కండక్ట్ చేయడం, దాన్నే ఇంకొంచెం పెంచుకుంటూ ధ్యాన సప్తాహాలని ఒక ప్లేస్ తీసుకొని పెద్ద ప్లేస్ ఒక హాల్ లాగా అక్కడ కండక్ట్ చేయడం, ఇంకొంచెం ముందుకు వెళ్తూ సమ్ సొసైటీస్ అన్నమాట, వార్షిక వనితా క్లబ్ అవ్వచ్చు, ఓం శాంతి అవ్వచ్చు, డివైన్ లైఫ్ సొసైటీ, అలా సొసైటీస్కి వెళ్ళడం అన్నమాట. ఓం శాంతి వాళ్ళు నాకు ఇన్వైట్ చేశారు కొన్నాళ్ళు. ఎప్పుడైతే అక్కడికి వెళ్ళానో తద్వారా అక్కడ ఆ మేడం కూడా ఎంతో ఎంకరేజ్ చేస్తూ మన ధ్యానాన్ని, ఓం శాంతి వాళ్ళు కూడా మనకి అన్ని విధాలా ఎప్పుడు మన ప్రోగ్రామ్స్ రావడం, వాళ్ళు మనకి ఎంతో ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ వైజాగ్ లో చూశాను, అదేవిధంగా శ్రీకాకుళంలో కూడా జరుగుతుంది. ఆ మేడమే నాకు అందరినీ పరిచయం చేయడం అలా జరిగింది. వాళ్ళు నన్ను ఇన్వైట్ చేస్తూ రిటైర్డ్ లెక్చరర్స్ మానవతా సేవా సంఘం అని, డివైన్ లైఫ్ సొసైటీ అని అలా వాళ్ళకి వెళ్ళి ఆ సొసైటీస్ లో అందరికీ ధ్యానం చెప్పేదాన్ని. ఇలాగ చాలా విద్యార్థి ప్రాజెక్ట్ అని అంటే ఒక దాదాపు ఒక 30,000 మంది స్టూడెంట్స్ కి మీ ఒకదాన్నే కాదండి, ఇలా పాంప్లెట్స్ రూపంలో కూడా ఇస్తామండి. సో ఏమవుతుందంటే తద్వారా ఆ ఒక స్టూడెంట్ కి ధ్యానం అందుతుంది. ఆ స్టూడెంట్ అది పట్టుకుని ఆ ఇంటికి వెళ్ళగానే ఆ ఇంట్లో నలుగురు, ఐదుగురు, 10 మంది ఎంతో మంది ఉంటారు. వాళ్ళు కూడా ధ్యానం అనే పదం వినగానే ఇప్పుడు సొసైటీలో ప్రతి ఒక్కరికి ఇది అత్యవసరం అవుతుంది.
ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఆ ప్రిస్క్రిప్షన్ లో ధ్యానం అనే రాస్తున్నారు. సో ఆ ధ్యానం అనే పదం కనుక కనపడగానే ఆటోమేటిక్ గా వాళ్ళు చదువుతారు. ఆ మోటోతో ప్రతి స్టూడెంట్ కి పాంప్లెట్, టీచర్స్ కి ధ్యాన జగత్ బుక్స్, ఇలా ధ్యాన దర్శిని బుక్స్ అలా అందజేశాము. అంతేకాకుండా ఆ ధ్యానం అనేది చెప్పి ప్రతి స్కూల్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలి అని కూడా మేము టీచర్స్ కి సపరేట్ గా మళ్ళీ క్లాస్ తీసుకొని ఈ ధ్యానం యొక్క గొప్పతని ఇంకొంచెం స్పెషల్ గా వాళ్ళకి చెప్పి సపరేట్ గా చెప్పడం వల్ల వాళ్ళు ఎర్లీ మార్నింగ్ పిల్లలకి ప్రేయర్స్ అవన్నీ అయిపోయినాక ఒక 5 minutes class rooms రాగానే లేకపోతే ప్రేయర్ హాల్లో కానీ మెడిటేషన్ చేయించి అప్పుడు ఫస్ట్ పీరియడ్ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ఆ ఫీడ్బ్యాక్ అనేది కూడా మేము తీసుకున్నాం. ఎస్పెషల్లీ మా పాప వాళ్ళ స్కూల్లో కూడా అది ఇంప్లిమెంట్ చేయడం, టీచర్స్ కూడా మాకు చాలా ఫీడ్బ్యాక్ బాగుంది మేడం అని కూడా చెప్పడం చాలా ఆనందం అనిపించింది. ఇంకా ధ్యాన విద్యార్థి అనేది కొనసాగుతూనే ఉందండి. గత 2 years గా ఇంకా చేస్తూ ఉన్నాం కంటిన్యూగా. ఇంకా ధ్యాన మహిళ అంటే ఇంకా ఇలాగ లేడీస్ కూడా చాలా మందికి ముందుకు వస్తున్నారు. వాళ్ళకి జరిగిన మిరాకల్స్. ఒక మేడం అయితే మా ఇంటికి వచ్చారు, వాకింగ్కి వెళ్తుంటే ఒక 5 minutes ఇవ్వండి, మీకు మెడిటేషన్ నేర్పిస్తాను, మీకు ఇష్టమైతే చేద్దురు, మీ ఇష్టమే అంటే ఆవిడ రావడం, ఓన్లీ 10 minutes నేను ఎక్స్ప్లెయిన్ చేసి మెడిటేషన్ ఓన్లీ 10 minutes time తీసుకొని చేయించాను. ఆవిడకి ఇంటికి వెళ్ళగానే 6 months నుంచి ఉన్న ముడుకుల నొప్పులు నేను చెప్పిన సబ్జెక్ట్ ఒక 10 minutes, ఇది ఒక 5 minutes meditation వల్ల ఏంటి ఇంత పవర్ఫుల్ ఉంటుందా ఒక మెడిటేషన్ లో అని ఆవిడ ఆశ్చర్యపోవడం, ఆవిడ చుట్టూ ఉన్న నైబర్స్ అందరినీ ఒక 10 మంది లేడీస్ తెచ్చి మా ఇంటి దగ్గర 41 days మా ఇంటి బాల్కనీలోని చేసుకోవడం, ఇలా ఎన్నో మిరాకిల్స్ నేను లైవ్ లోనే చూశాను, అనుభవం పొందానండి. ఆ ధ్యాన మహిళలు అవ్వచ్చు, ఈ సంఘం వాళ్ళు అవ్వచ్చు, అందరూ ఎంతో ఇంట్రెస్ట్ గా ఉన్నారని చెప్పి ఒక సీనియర్ మాస్టర్ యొక్క గైడెన్స్ తో 41 days 41 masters అని మేము లాస్ట్ మంత్ కండక్ట్ చేశాము. ఆ జిల్లాలో ఎక్కడెక్కడ మా మారుమూల గ్రామాల నుంచి కూడా మాస్టర్స్ అందరూ ఒక చెప్పడం అనేది మాకు ఒక అవకాశం మేడం, thank you madam అని చాలా ఆనందంగా వచ్చి లేడీస్, జెంట్స్ దూర ప్రాంతాల నుంచి కూడా జిల్లా నలుమూలలు వచ్చి వారి వారి జ్ఞానాన్ని మన ధ్యానం అనే ఈ సబ్జెక్ట్ ఏంటంటే ఎంత చెప్పినా ఎంతమంది చెప్పినా జ్ఞానం అనేది రిపీట్ అవ్వకుండానే అంత సబ్జెక్ట్ మనకు వస్తుంది. అలాగా ఆ మాస్టర్స్ చెప్పిన వాళ్ళు మొత్తము ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళు చెప్పకుండా అంత అద్భుతంగా చెప్పడం, అందరు ఆశ్చర్యపోయారనమాట. జ్ఞానం అనేది ఇంత ఉంటుందా, ఆధ్యాత్మికత అనేది ఇంత ఉంటుందా, 40 మాస్టర్స్ కూడా 40 రకాలుగా సబ్జెక్ట్ చెప్పారు అని ఆనందంగా వాళ్ళు ఆనందపడటం, లేడీస్ జెంట్స్ వాళ్ళకి తెలిసిన వాళ్ళని తీసుకురావడం, అలా దాదాపు 40 రోజులు మేము రీచ్ అయ్యేసరికి దాదాపు ఒక 100 మంది నుంచి ఒక 150 మంది, అంటే డైలీ ప్రతి ఒక్కళ్ళు రారు కదండి, ఒక 150 కొత్త వాళ్ళు అనమాట. వచ్చిన వాళ్ళు కూడా స్ట్రాంగ్ గా ఒక మెడిటేషన్ ఇంకా పట్టుకున్నారనమాట. ఎలా పట్టుకున్నారంటే, అమ్మా మేము ఉన్నాము, మీకు ఈ సర్వీస్ అనేది ఇంత గొప్పదని మాకు తెలిసింది, మేము మీకు తోడుంటాము, మీరు చేసే ఈ ధ్యాన జగత్ అనే ఈ ప్రచారంలో మేము ఆల్వేస్ అవైలబిలిటీలో ఉంటాము అని నాకు వెన్ను తట్టినట్టుగా చక్కగా ధైర్యాన్ని ఇచ్చారు. ఆ ఎల్డర్ పీపుల్, జెంట్స్ అవ్వచ్చు, లేడీస్ అవ్వచ్చు. ఆ ఒక ప్రయాణం అనేది మనం ఎప్పుడూ కూడా మనస వాచ కర్మణ మనం ఒక శుద్ధ సంకల్పంతో ఉంటే ఆ సంకల్పం అనేది, ఆ శక్తి అనేది వచ్చి మనకు సిద్ధిస్తుందంట. సో మనము మనస్ఫూర్తిగా ఎప్పుడైతే ఒక్క అడుగు వేస్తామో 10 మంది మనతో ఉంటారు, 10 అడుగులు మాస్టర్స్ వేయిస్తారు అనేది నేను ప్రాక్టికల్ గా చూడటం జరిగింది. సో నా ఆధ్యాత్మిక ప్రయాణం అనేది అత్యద్భుతంగా ఎంతో ఎంతో హ్యాపీగా ఉంటుంది. అంతేకాకుండా ధ్యానం అనేది ముందు మనం నేర్చుకుంటాం, కొన్నాళ్ళు చేస్తాం, ఆనందం పొందుతాం. కానీ ఎప్పుడైతే మనం పొందిన ఈ ఆనందాన్ని చుట్టూ ఉన్న వాళ్ళకి చెప్తూ ఉంటాం, అది ఇంకొంచెం ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. ఆ ఆనందం కంటే ఇంకా ఇలా క్లాసెస్ కండక్ట్ చేయడం, బయట ప్రపంచానికి వెళ్ళడం, సొసైటీలోకి వెళ్ళడం, ఇంకొంచెం ఎక్కువ మందికి చెప్తూ ఉంటే, క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా నాకు ఆనందం పెరుగుతూ ఉందండి. అందుకే మన సొసైటీలో మనకు ఒక సబ్జెక్ట్ ఉంది కదా, ఫస్ట్ ధ్యానం నేర్చుకున్నప్పుడు మనల్ని ఏమంటాము, హరిహంత్ అంటాం. అందరికీ మనం చెప్తూ ఉంటే, మన చుట్టుపక్కల వాళ్ళకి చెప్తూ ఉంటే బోధిసత్వాన్ని. ఇంకా మనం ఇంకా ఊరూరు వెళ్ళి అన్ని చోట్లకి వెళ్ళి క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటే మనం ఏమంటాము అంటే బుద్ధుడు అంటాం. సో ఆ మూడు మనం చేయడానికి అవకాశం ఉంది. అది నాకు ఇంకా ఇంకా చేయాలి, ఇంకా అన్ని చోట్లకి వెళ్ళాలి, ధ్యానం చెప్పాలి అని.
dhyanajat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక dhyanajat. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు dhyanajat డిజిటల్ కాపీని www.dhyanajagat.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
dhyanajat చదివి తీరాలి. మన dhyanajat టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyanajat మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడాను అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
dhyanajat చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.